Congress సర్కార్ రైతు రుణమాఫీపై అయితే కసరత్తు కొనసాగిస్తుంది. అయితే రైతు రుణమాఫీకి సంబంధించి అయితే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్కు అంటే బ్యాంకుల నుంచి అంటే లోన్ తీసుకొచ్చి రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇప్పటికి ఇందుకు సంబంధించి అయితే వ్యవసాయ అధికారులకు సూచన చేసింది. ఎందుకంటే రాష్ట్రంలో రుణాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయని చెప్పేసి మాకు ప్రతిపాదనలు పంపాలని చెప్పేసి అయితే అధికారులకు రాష్ట్ర సర్కారు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో అధికారులు దాదాపు 40,000 కోట్లు అవసరం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. రైతు రుణమాఫీ కోసం 40,000 కోట్లు అవసరం అని చెప్పేసి అధికారులు అయితే ప్రతిపాదన సిద్ధం చేశారు. ఈ ప్రతిపాదనలు అయితే ప్రభుత్వానికి సమర్పించారు. సో 40,000 కోట్లు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఈ 40,000 కోట్లను అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. దీంతో అయితే రైతుల రుణమాఫీ అయితే కానుంది. Congress అధికారంలోకి వచ్చి అంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అయితే Congress రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని అయితే హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇచ్చిన హామీ ప్రకారం అయితే 2 లక్షల వరకు రుణమాఫీ చేయడానికి సిద్ధమైంది. దానికోసం 40,000 కోట్లు అవసరం అని చెప్పేసి అధికారులు అయితే ప్రతిపాదన సిద్ధం చేశారు. దీనిపై రాష్ట్ర సర్కార్ చర్చించి అయితే బ్యాంకులతో మాట్లాడి కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్లో లోన్ తీసుకుంటారు. సో అయితే గతంలో రుణమాఫీ కాని కొన్ని రుణాలు కూడా ఉన్నట్లయితే అధికారులు గుర్తు చేశారు. ఎందుకంటే గత BRS ప్రభుత్వం అయితే 1,00,000 వరకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. అయినప్పటికీ కూడా చాలా వరకు చేయలేదు. సో అవి కూడా అట్లా మిగిలిపోయాయి. సో వాటికి సంబంధించి ఎట్లా ఈ కొత్త రుణాలు అంటే ఈ 2 లక్షల రుణమాఫీ ఎట్లా వాళ్ళకి జరిగింది, కొందరికి జరగలేదు, ఎలా చేయాలని దానిపై కూడా అధికారులు అయితే చర్చిస్తున్నారు. అలాగే ఈ 2 లక్షల రుణమాఫీకి కటాఫ్ డేట్ ఎప్పుడు నిర్ణయించాలనే దానిపై కూడా చర్చలు కొనసాగుతున్నాయి. సో త్వరలోనే అయితే కార్పొరేషన్ ఏర్పాటు చేసి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చి రైతులకు రుణమాఫీలు చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.